Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పుదీనా పచ్చడి చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లో అయినా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు పెద్ద సైజు కట్టల పుదీనాన్ని తీసుకొని కడిగి పెట్టుకోవాలి. పచ్చట్లోకి ఆరేడు ఎనిమిది ఎండుమిరపకాయలు, తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఆరు ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం తరిగిన బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపు దినుసులను స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేగిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని వాటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కడిగిన పుదీనాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనాని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనాలో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత, ఇలా పుదీనా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని చల్లారి పెట్టుకున్న పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా వేయించుకున్న పుదీనాన్ని వేసి తర్వాత ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇందులో బెల్లం వేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకున్న పచ్చడిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, చితక చితకకొట్టిన రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయించుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడిని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చడిని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మనకు చూడండి, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడం. ఈ పుదీనా పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.